అన్న నమస్తే.
నమస్తే.
ఏమైనా మీటింగ్ ఉందా కాంగ్రెస్ ఏమైనా ఇక్కడ నర్సాపూర్లో కానీ మెదక్లో కానీ ఎక్కడన్నా?
ఆ, ఉన్నది.
అయితే నేను ఇక్కడ డ్యూటీకి వెళ్తున్నా, దౌలతాబాద్ నుంచి సంగారెడ్డి వెళ్తూ వెళ్తున్నా.
ఆ,
వెహికల్స్ ఎట్లా అంటే ఒక సినిమాలో కూడా వస్తాయి చూడు, ఆ టైప్లో కూడా కాకుండా ఆ, తెల్ల బార్డర్ దాటి double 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 cut అంటే స్పీడ్గా అవుతున్నాయి బండ్లు.
అదే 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 తీమర్ వీడియో ఏమన్నా జర ఆగి.
పోయినాయి వెహికల్ చాలా పోయినాయి. అయితే అట్లా తీయడం వల్ల ఏమైతుందంటే ఒక లైన్ ఉంటుంది కదా, ఇంకో లైన్లో వచ్చే వాళ్ళకి ఇబ్బంది కదా.
అయితే
స్పీడ్ స్పీడ్గా అంటే స్పీడ్గా పోతున్నాయి. అదే ఇట్లా సినిమాలలో కట్టు కొట్టుకుంటా పోతుంటారు చూడు, ఆ టైప్లో పోతున్నాయి.
ఉమ్,
తీసేది ఉంటే వీడియో కానీ నేను అక్కడ దాటిపోయినా, మల్కాపూరు దాటిపోయినా.
అదే అదే అదే.
నువ్వు ఏం చేయాలి, మా వీడియో లేకుండా మామూలుగా ఒక న్యూస్ రాసేయి. ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్
కానీ మనకు ఒక ఫోటో ఉంటే బాగుంటుంది. కనీసం వీడియో లేకున్నా ఫోటో నన్ను ఉంటే.
ఏం కాదు
ఉమ్, వాళ్ళవి కూడా వస్తాయి, వీట్స్ వాట్సాప్లో వస్తాయి, చూద్దాం.
బాగుండు, కరెక్టే ఉంటే పంపిస్తా కానీ
వాళ్ళు కూడా పెట్టుకుంటారు అన్నట్టు ఇట్లా వీడియోలు తీసుకొని పెట్టుకుంటారు అందులో.
ఆ, ఉంటే పంపి. అంటే ఇప్పుడు ఇది అంతా ఏ ఎవరు ఉద్ధరించడానికి ఇప్పుడు ఎవరికైనా యాక్సిడెంట్ చేస్తే వీళ్ళంతా.
అదే వాడు కాంగ్రెస్ అభ్యర్థి, ఎంపీ అభ్యర్థి నీలం మధు నామినేషన్ ఉంది ఇవాళ.
అవును, నామినేషన్ ఉందంటే ఓ పద్ధతి ప్రకారం పొమ్మని చెప్పి వాళ్ళ కార్యకర్తల్ని వాళ్ళ మెంబర్లని అట్లా తెల్ల బార్డర్ దాటి గీత దాటి డబల్ డబల్ ఎదుటి వచ్చేటోళ్ళకు సైడ్ ఇవ్వకుండా పోవడమే పద్ధతి లేకుండా.
అదే అదే.
అయితే నేను న్యూస్లో నన్ను చేర్చుకో అన్న, నేను రాస్తా న్యూస్.
ఆ, చేర్చుకుంటా.
నీ న్యూస్లో నాకు చేర్చుకో,
ఆ,
నాకు అది ఎట్లా పెట్టాలన్నది నాకు చెప్పు, చెప్తే నేను ఏమైనా చేస్తాను.
ఆ, మంచిది చెప్తా.
ఏం చేస్తున్నారంటే వీళ్ళు దండాలు పెట్టుకున్నారు కార్లకు. సరే వాళ్ళకు ఒక లైన్ ఉంది కదా, ఆ లైన్ ప్రకారం ఒకటానికి ఒకటి వస్తేనేమో మర్యాద అనేది ఉంటది.
అదే
ఆ కార్ పక్కకు ఇంకో కార్ సైడ్ కొట్టడం ఏంది? ఎదురుగా ఎవరన్నా సార్ ఎవరైనా కంటిగా ఉంటాడు నాలాగా, ఆడు స్పీడ్గా పోతాడు డ్యూటీ టైం అయిందని చెప్పి, ఇక వానికి బ్రేకులు గీకులు పడకుండా చచ్చిపోయినట్టే వాడు.
అదే అదే. అంతే.
సరేలే, నేను ఒకవేళ ఉంటే ఫోటో కొడతా, లేదంటే మామూలుగా మ్యాటర్ రాసి ఓ ఐదారు లైన్ల మ్యాటర్ రాసి
మంచిది మళ్ళా.
కాంగ్రెస్ అభ్యర్థి నీలం మధు నామినేషన్ కి వెళ్తున్నప్పుడు వాళ్ళ కార్యకర్తలు కానీ వాళ్ళు కానీ రోడ్లు ఇష్టమిష్ట పరంగా ఎదుటి వాళ్ళకి సైడ్ ఇవ్వకుండా వాహనాలు నడపడం పద్ధతి కాదన్నట్టు రాయించుకోండి.
అదే అదే అదే.
రైట్ అన్న, నాకు ఒకవేళ దొరికితే ఫోటో దొరికితే నీకు ఖచ్చితంగా పంపిస్తా.
ఆ, మంచిది మళ్ళా.
నేను కలుస్తా రేపు ఆదివారం, పది నిమిషాలు టైం కేటాయిస్తాను, ఇక నేను కూడా మాట్లాడదాం.
మంచిది మంచిది.
రైట్ అన్న, రైట్ రైట్.